కర్నూలు కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో డిసెంబర్ 2007 నుండి 31-1వ తేదీ 2026 వరకు రిటైర్ అయిన అన్ని క్యాడర్ల రెవెన్యూ ఉద్యోగులందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగుల కుటుంబ సభ్యులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగుల కోసం మెడికల్ క్యాంప్ ఏర్పరిచారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రిటైర్డ్ అయిన ఉద్యోగులందరికీ సన్మానం చేయడం జరిగిందని వారు తెలిపారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు సకాలంలో రావడం లేదని రెవెన్యూ భవనం ఏర్పాటు చేయాలని వారు తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్ఓ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగస్తులు సి. అజయ్ కుమార్, ఎండి సిరాజ్, సయ్యద్, రోషన్ అలీ, ఆదినారాయణ, రెవెన్యూ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ సేవకు ప్రసన్నత చెందీయగా ఈ సభకు వచ్చిన చాలా మంది పాల్గొనిన భాగ్యము కలిగిన మీ వలన్ ప్రజాపాలు నచ్చ జగద్హితంబుగా జగద్హితంబుగా ఈ జగత్తుకు ఈ లోకానికి.
చూడండి ఒకసారి.
పెట్టినటువంటి వాడు వెంకటకృష్ణ సార్ అంటే దాన్ని మేము ఎప్పుడు మర్చిపోము. ఇప్పుడు వినాథ్ కుమార్ గారు ఆయన చేస్తే సారు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో డిప్యూటీ కలెక్టర్ ర్యాంక్ వరకు పోయి సేవలు అందించినటువంటి వాడు. ఇప్పటికి కూడా చాలా మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్.
టైం కన్స్ట్రెయింట్ నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. కాకపోతే ఈ రోజు మీరు అందరూ ఇక్కడ ఉన్నారు, అందరూ మళ్ళీ మీ గ్రూప్ లో జాయిన్ అయ్యే వాళ్ళమే ఖచ్చితంగా. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఏదైనా కానీ అందరూ ఖచ్చితంగా మళ్ళీ అదే గూటికి చేరే వాళ్ళము. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు అప్సైకిల్స్ గురించి మాట్లాడారు. నిజంగా గవర్నమెంట్ అయితే ఇచ్చింది, కానీ ఆ బిల్స్ పెట్టి ట్రెజరీ వలన డ్రా చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. ఇంతకుముందు మేము తహసీల్దార్స్ గా ఉన్నప్పుడు ఏం చేసామంటే ముందు అయితే క్యాష్ ఇచ్చేసేవాళ్ళము ఏదో రకంగా, తర్వాత బిల్స్ పెట్టి వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం. అలాగా ఇప్పుడైతే నాకు ఎవరన్నా సర్వీస్ లో ఉండి అదే ఉండి ఏదన్నా ఏమన్నా జరిగితే కానీ ఇమీడియట్ గా ఇవ్వమని చెప్పి తహసీల్దార్స్ కి ఇంకొకసారి ఇన్ రైటింగ్ అయినా సర్క్యులర్ ఇచ్చేస్తాము. ఎవరి ఆఫీస్ లో పనిచేస్తూ ఎవరు ఏమన్నా జరిగిందనుకోండి దురదృష్టవశాత్తు వాళ్ళకి ఇమీడియట్ గా ముందు క్యాష్ పరంగా అరేంజ్ చేయండి, తర్వాత కావాల్సిన బిల్ పెట్టుకోవచ్చు అని ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఇప్పుడు మనకి మీ అందరికీ కూడా తెలుసు, అన్ని కూడా ఆన్లైన్ పేమెంట్స్, ఇంతకుముందులాగా క్యాష్ డ్రా చేయడము, పేమెంట్స్ చేయడము, అట్లా శాలరీస్ కానీ ఎనీ అదర్ బిల్స్ కానీ ఉండదు. ఓన్లీ అకౌంట్ పేమెంట్ జరుగుతున్నాయి కనుక ఆఫీసులో క్యాష్ ఉండే అవకాశాలు ఉండవు. అయినా సరే అరేంజ్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ ఎలాగైనా.
మేము కేవలం ఎవరైనా చనిపోతే పోయి దండేయడం, అందరి తరఫున ఎవరైనా రిటైర్ అయితే వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళని గౌరవంగా సాగనంపడం, ఎవరైనా సరే అనుకోకుండా హార్ట్ ఫెయిల్ అయ్యో, కిడ్నీ ఫెయిల్ అయ్యో, పెరాలసిస్ వచ్చో, బ్రెయిన్ ఫీవర్ వచ్చో పడిపోతే వాళ్ళకు కనీసం ఒక 5,000 10,000 బెడ్ దగ్గర పోయి వాళ్ళ తల్లి వాళ్ళ సన్నిధిలోకి ఇచ్చి రావడానికి అనే ఉద్దేశంతోనే పెట్టుకున్నాం. మిగతా 2 ఏళ్ళు అయింది చనిపోయి మంటి ఖర్చులు ఇవ్వలేదు ఇంతవరకు. గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం లేదు.
ఇది ఎవరిని అడగాల మేము? కలెక్టర్ని అడిగితే కలెక్టర్ గారు పూనుకొని ఏ ఫండ్స్ మీ చేతిలో ఉంటే ముందు ఇవ్వండి, వచ్చిన తర్వాత రియంబర్స్ చేసుకోండి. ముందు చచ్చిపోయిన ఇంటికి ఆ 25,000 ఇవ్వకపోతే ఎట్లా మంచి పూడ్చుకోవాలా మేము? కనీసం పలకరించే నాదులు లేకుండా అయిపోయింది అని చెప్పి కలెక్టర్ గారికి ఒక విన్నపం ఈరోజు ఇవ్వడం జరిగింది. ఒక ఆఫీస్ రూమ్ కేటాయించండి, మేము ఇక్కడ ఉంటాం. ఎవరెవరో చూపించుకునే కర్నూలుకి వస్తారు, వాళ్ళు ఉండడానికి ఉంటుంది. మేము పోయి అసిస్ట్ చేసే హాస్పిటల్స్ లో చూపించడానికి పనికి వస్తుంది. ఇక్కడ ఒక కార్యాలయం మాకు ఉంటే బాగుంటుంది. కింద ఉంది ఒక రూమ్, ఆ గది ఒకటి మాకు ఏర్పాటు చేయండి అని కూడా చెప్పినాము. మెడికల్ రియంబర్స్మెంట్ సంవత్సరాల కొద్ది పెండింగ్ ఉన్నాయి, 5 ఏళ్ళు, అవన్నీ కూడా మీరు ముందు క్లియర్ చేయించండి అని చెప్పి మా కలెక్టర్ గారే ఇవన్నీ అనుకుంటే చేయగలరు కనుక మీరు చేయండి మేడం అని చెప్పి ఆమెకు ఒక లెటర్ ఇస్తూ డిఆర్ఓ గారి ద్వారా మాకు ఈరోజు పంపడం జరిగింది. ఇది మేము ఇప్పుడు నుంచి కంటిన్యూగా ఇక్కడ నుండి రెవెన్యూ విశ్రాంత ఉద్యోగుల కోసం మేము పనిచేస్తాము, రెవెన్యూ ఉద్యోగుల కోసం కూడా పనిచేస్తాము అని చెప్పి అందరికీ చెప్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.